ఇదైతే తిరుపతిలో మాకు అలాట్ చేసిన రూమ్ అనమాట. రూమ్ కి రీచ్ అవ్వగానే ఫస్ట్ బుడ్డమ్మకు ఒక అరటికాయ తినిపించేశాను. ఆ తర్వాత మేమందరం కూడా ఫ్రెష్ అప్ అయిపోయి కొండ మీదకి తీసుకెళ్లాల్సిన లగేజ్ అది ప్యాక్ చేస్తుంటే మా బుడ్డమ్మకు బ్లూటూత్ దొరికింది. అలా నాన్న అది తీసుకోవడానికి ట్రై చేస్తుంటే పేచీలు చూసేయండి.
ఆగు, ఇదిగో అమ్మ పిల్లి.
ఇంకా బుడ్డమ్మకి రూమ్ లోనే కావాల్సిన ఫుడ్ అది ప్రిపేర్ చేసుకున్న తర్వాత లగేజ్ అంతా పట్టుకొని ఇంకా బయలుదేరామన్నమాట కొండెక్కడానికి. కొండ మీద చలి అయితే విపరీతంగా ఉంది. వీలైనంత వరకు స్వెటర్స్ కూడా క్యారీ చేయండి. ఇంకా ఫస్ట్ అయితే మా బుడ్డమ్మకి పుట్టెంటుకలు అది ఇచ్చేసిన తర్వాత మా బుడ్డమ్మతో పాటు మా వారు కూడా ఇచ్చారనమాట. ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి వెంకటేశ్వర స్వామి దర్శనానికి అయితే బయలుదేరిపోయాము. మా బుడ్డమ్మ 1 year లోపే కాబట్టి సుపథం దర్శనం ద్వారా వెళ్తున్నామన్న విషయం మీ అందరికీ తెలిసిందే కదా. దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్, బడ్జెట్ డీటెయిల్స్ తో సహా అన్ని నేను లాంగ్ వీడియోలో ఆల్రెడీ అప్లోడ్ చేసేసాను. ఇదే అనమాట సుపథం దర్శనానికి సంబంధించిన ఎంట్రీ బోర్డు. దీని తర్వాత అయితే మొబైల్స్ not allowed, అందుకే వీడియోస్ ఏం రికార్డ్ చేయలేదు. ఇంకా దర్శనం అయిపోయి బయటకు వచ్చిన తర్వాత బుడ్డమ్మ బెలూన్ కావాలి అని అంటే కొనిచ్చేసాను. చక్కగా దాంతో ఆడుకుంటా ఉంది. సుపథం దర్శనానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ కావాలి అని అంటే లాంగ్ వీడియో చెక్అవుట్ చేసేయండి. టైటిల్ కింద ట్యాగ్ చేస్తాను. అంతే వీడియో, బై బై.